దానికి?
హ్మ్.
అది లెక్క చూపెట్టాల్సిందే. అది ఈవిడ ఆస్తి చూపెట్టడానికి ఏం లేదు కదా.
అంటే అదేదో చారిటీగా వస్తది కదా!
ఉమ్.
హ్మ్.
ఈవిడ చూపెట్టడానికి ఏం లేదు కదా.
ఈవిడ ఆస్తిలోకి రాదు.
మరి బ్రదర్ అనిల్ సంపాదన ఏంటి?
హ్మ్. హ్మ్.
అందులో అతని గురించి చెప్పేది అందరూ ఏంటంటే కొంచెం నిజాయితీపరుడట, డబ్బులు జనాలు వేస్తారు కదా, అంటే వీళ్ళు ఏం చేస్తారు, కొంతమందిని పట్టుకొస్తారు, అదేదో పది శాతం దశమ భాగం వేయమని చెప్పేసి అదేదో ఇది తీసుకొస్తారు, పెద్ద కర్రకి తాడులాగా సంచి కట్టి అందులో వేస్తూ వెళ్తారట.
హ్మ్. హ్మ్. హుండీలో. అదే ఏమంటారు దాన్ని? హ్మ్. హుండీ అనుకోండి. హ్మ్. దశమభాగం. హ్మ్. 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 హ్మ్.
అవి మామూలుగా ఏంటంటే ఆ వచ్చిన ఉపన్యాసకుడు తీసుకుంటారు అనిల్ అంటాడు, కానీ ఈయన మాత్రం ఆ డబ్బులు ఎక్కడికక్కడే పనిచేస్తాడట, అవి ఏం తీసుకోడట.
అదే. అవును. హ్మ్. అదే. హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఈయన కూడా షర్మిల ద్వారానే పోషించబడుతున్నాడు. ఈయనకి ఇంకా వేరే సంపాదన ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయనకి ఇప్పుడు ఏమైనా సొంత చర్చి ఉండి కల్వరిలాగా దాని నుంచి డబ్బులు వస్తుంటే పోనీ దాని నుండి తను పోషించబడుతున్నాడు అంటే ఒక లెక్క.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఆయన కూడా ఈవిడ ద్వారానే పోషించబడుతున్నాడు.
అంతేనా? హ్మ్.
మరి ఈవిడికి ఆస్తి ఎక్కడుంది, ఏం సంపాదన? ఇప్పుడు రోజుకి వచ్చేటప్పుడు కనీసం పది లక్షలు ఖర్చు అవుతుంది ఆవిడకి.
ఈజీగా. అవును.
వెనకాల తిరిగే జనం కావచ్చు, తిండి కావచ్చు, పైన అన్ని లెక్క చూస్తే రోజుకి పది లక్షల రూపాయలు, నెలకు వచ్చేటప్పటికి మూడు కోట్ల రూపాయలు, ఏడాదికి వచ్చేటప్పటికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు.
వెహికల్సు, ఆక్ ఆయిలు. హ్మ్. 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 అబ్బో! హ్మ్.
మరి ఎన్నేళ్ళ నుంచి
అంటే ఎనభై రెండు కోట్లు అయిపోయుంటాయి ఈ పాటికి.
మరి ఇప్పుడు గొడవ అదే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడేంటంటే నేను రోజు తిరుగుతూ ఉంటాను, ఖర్చు పెట్టుకుంటూ ఉంటాను, నువ్వు నా డబ్బులు దోస్తా ఉండు అంటది.
హ్మ్. హ్మ్.
ఆయన ఏంది ప్రతి రూపాయలు లెక్కలేసుకునే రకం, అందుకని చెప్పి తేడా వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండే ఓట్లు చీల్చడానికి వదిలిన బాణం గాదు. డబ్బులిచ్చి మరి.
ఇప్పుడు jagan.